ఇక్కడ ఫస్ట్ పొద్దున్న లేవగానే ముందు నేను టిఫిన్ తినేసాను, ఎందుకంటే అసలు చాలా సిక్ అయిపోయాను అనమాట. ఇంకా బయటకు ఒకటి వెళ్ళాలి. బయటికి వెళ్ళే ముందు వచ్చిన వెంటనే మళ్ళీ వంట చేయాలి కదా, దానికోసం సంబంధించిన మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. కందిపప్పు నానబెట్టుకున్నా, అలాగే ఆనపకాయ టమాటో వండుతున్నాను, అవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ అన్నం వండేసాను, సామాన్లు తోమేసాను. ఇంకా బయటకైతే వెళ్ళాలి. ఇంకా బయటికి వెళ్ళి అంటే బయటికి ఎందుకు అంటే కొంచెం మా పెద్ద బాబుకి ఎన్సీసీ క్యాంప్ ఉంది రేపు మే నెలలో, దానికోసం అని చెప్పేసి అప్లికేషన్ మీద సైన్ పెట్టాలి మేడం, స్కూల్కి రండి అనేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంక వెళ్ళేదారిలో పెట్రోల్ ఒకటి కొట్టించుకోవాలి. పెట్రోల్ కొట్టించేసుకొని ఇంకా నేను మా పెద్ద బాబు ఇద్దరం వెళ్ళాము. ఎన్సీసీకి క్యాంప్ అనేసి ఉందంట రేపు మే నెలలో. దానికోసం అని చెప్పేసి కొంచెం చిన్న ఫార్మాలిటీగా సైన్ పెట్టాలి, అలాగే అప్లికేషన్ ఒకటి పూర్తి చేయాలి madam, if you don't mind రాగలరా అని చెప్పేసి అడిగారు. పర్లేదండి వస్తాము అని చెప్పేసి ఇంకా ఇవాళే రమ్మన్నారు, మళ్ళీ టైం లేదు మేడం అప్లికేషన్స్ పైకి పంపించాలి అనేసి చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పేసి మేము ఇంకిద్దరం రెడీ అయ్యి ఫస్ట్ పని చేసిన పని అదే. ఇక్కడ వచ్చేసి చలివేంద్రం అనమాట. కొత్తగా ఇవాళ ఓపెనింగ్ చేసినట్టున్నారు, కానీ మజ్జిగ పంచుతున్నట్టున్నారు అక్కడ. చూసాము వెళ్ళేదారిలో మజ్జిగ ఇస్తున్నట్టున్నారు. చాలామంది పెడుతూ ఉంటారు ఇలాగా చలివేంద్రాలు అవిని. ఇంకా దారిలో పెట్రోల్ కొట్టించేసుకొని ఇంక వెళ్తున్నాం అనమాట. స్కూల్కి అయితే వెళ్తున్నాము. ఇంకెళ్ళి వచ్చేసిన తర్వాత అయ్యో బాబోయ్ ఎంత ఎండగా ఉందో బయట.
హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నిన్న నైట్ కొంచెం కాలు లాగుతుందని, అంటే నాకు సైట్గా ప్రాబ్లం ఉంది. అండ్ నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో అయితే మీకు చూస్తే తెలుస్తుంది. సయాటికా ప్రాబ్లం వల్ల కొంచెం కాలు లాగుతుంది అని చెప్పి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అందులో ఒకటి మత్తు ట్యాబ్లెట్ అనమాట. కొంచెం అది అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. నిద్ర మత్తు, చాలా మత్తు నిద్ర. అసలు నా కళ్ళు చూసారు ఎలా ఉన్నాయో, చాలా దారుణంగా ఉంటుంది అనమాట. అయితే సరే నిన్న కొంచెం నైట్ లైట్గా కాళ్ళు లాగుతుంది అని చెప్పి ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. వేసుకుని పడుకున్నా. పొద్దున్న లేచేసరికి 8:30 అలా అయింది. అది కూడా చాలా బలవంతంగా లేచాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంటికాడే ఉన్నారు కదా, టిఫిన్ వేయాలి, అన్ని పనులు ఉన్నాయని చెప్పేసి ఇంక లేచాను. సరే అని చెప్పి ఇంక లేచి కొంచెం బ్రష్ చేసి ఫస్ట్ టిఫిన్ వేసుకొని తినేసాను.
ఇంకా తినేసిన తర్వాత ఇంక బయటికి వెళ్ళి వచ్చేసి ఇంక ఇక్కడైతే వచ్చిన వెంటనే పప్పు పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్లో వేసి పెట్టేసుకున్నాను, లేకపోతే మళ్ళీ లేట్ అయిపోతుంది అసలు అని చెప్పేసి ఫస్ట్ అయితే పప్పు కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టేసి ఇంకా కొన్ని సామాన్లు ఉంటే సరే తర్వాత తోముదాంలే అని చెప్పి ఇక్కడ వచ్చేసి పిల్లలకి బెల్లము వేరుశనగ గుళ్ళు అచ్చు అనమాట చేసుకోవాలి. ఇంట్లోనే నేను చేస్తూ ఉంటాను ఎప్పుడూని, అది చేస్తున్నాను అనమాట. అంటే మొన్న సగం చేశాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొక సగం. మొత్తం ఒకసారి చేశానంటే అసలు మొత్తం ఒక్కసారి తినేస్తున్నారు, ఇంకా అసలు అటు ఇటు చూడకుండానే. అందుకని చెప్పి సగం ఒకసారి సగం ఒకసారి కింద 1 కిలో తీసుకొచ్చి ఒక వారానికి సరిపడా అలా చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎందుకు నలుపుతున్నానంటే వేరుశనగ గుళ్ళు కింద ఉంటాయి కదా, కొంచెం దాన్ని బద్ద కింద చేసుకుంటున్నాను, ఎందుకంటే క్వాంటిటీ అనేది కొంచెం పెరుగుతుంది అని చెప్పేసి. ఇక్కడ వీటికి సరిపడా బెల్లం తీసుకొని కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. బెల్లం మొత్తం కరిగి పాకం రావాలన్నమాట. ఉండపాకం వచ్చేంత వరకు మంచిగా అది బెల్లాన్ని చేసుకుంటూ ఉండాలి. దీంట్లో బెల్లం ఇలా మరుగుతున్న తీగ పాకం వచ్చే లోపలనే దీంట్లో కొంచెం నేను 2 యాలక్కాయలు నలిపేసి వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేయాలి. ఇక్కడ నాకు వీడియో స్కిప్ అయినట్టుంది. నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ వారం ఈసారి చేసినప్పుడు నేను కొంచెం నెయ్యి చాలా తక్కువ వేసాను. 2 స్పూన్లు వేసినట్టున్నాను అంతే నెయ్యి. ఎందుకంటే చిన్నోడికి నెయ్యి స్మెల్ పడదు, వాడు నెయ్యి అస్సలు తినడు అనమాట. దానికోసం అని చెప్పి నెయ్యి చాలా తక్కువ వాడాను. అంటే బెల్లం పాకంలో ప్లేట్కి మామూలుగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకుంటాం, అది వేరే విషయం. బెల్లం పాకం ఉడికేటప్పుడు కూడా నెయ్యి యాడ్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2-3 స్పూన్లనే వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఒక స్పూను స్పూనున్నర మాత్రమే వేసుకున్నాను, తక్కువగానే. కొంచెం డ్రైగా డ్రైగా ఉంటుంది అనమాట. టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ నెయ్యి తక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ఫుల్గా అనిపించదు నాకు పర్టికులర్గా. ఈసారి అది బాగా తెలిసింది, ఎప్పుడు నెయ్యి ఎక్కువ వేసే చేస్తాను. ఈసారి నెయ్యి తక్కువ వేయడం వల్ల నాకు ఆ ఫ్లేవర్ కూడా తెలిసింది అనమాట. అంటే నెయ్యి తక్కువ వేస్తే కొంచెం టేస్ట్ తగ్గుతుంది అని చెప్పేసి. ఇక్కడ ఉండపాకం వచ్చిందో లేదో అని చూసుకుంటున్నా, ఇంకా రాలేదని చెప్పి ఇంకోసేపు ఉంచాను. ఇక్కడ అయితే పాకం వచ్చేసింది. వచ్చేసిన వెంటనే ఇలా వేరుశనగ గుళ్ళు మొత్తం దీంట్లో వేసేసుకొని మంచిగా మనం కలిపి పట్టించుకోవాలన్నమాట. ఒక 2-3 నిమిషాలు మనం మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం అలా మొత్తం పట్టేంత వరకు తిప్పాలి, జిగురు వచ్చేంత వరకు తిప్పుకోవాలి. ఇక్కడ మా వాడు వచ్చి అడుగుతున్నాడు, ఏంటి చేస్తున్నావా అని. అవును అన్నాను. నెయ్యి తక్కువ వేసావా అన్నాడు. అవును అన్నాను. ఇలా మొత్తం తిప్పేసుకున్న తర్వాత కింద నుంచి పైకి మొత్తం అంతా ఒక్కసారి ప్లేట్లోకి మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే వేసేసుకొని పెట్టుకోవాలి. పిల్లలకి చాలా మంచిదండి బలము. అంటే మనం జీడిపప్పులు బాదం పప్పులు పెట్టడం కన్నా డైలీ అచ్చు తినడం వల్ల మనకి బ్లడ్ అనేది బాగా పెరుగుతుంది, మజిల్స్ అవన్నీ కూడా స్ట్రాంగ్ అనేది అవుతాయి. చాలా మంచిది, ఎవరైనా సరే ట్రై చేయండి. ఇంట్లో మనం బయట కాకుండా హోమ్ మేడ్ ఇంట్లో ఇలా ట్రై చేసి పెట్టండి. బయట ఈ నెయ్యి బదులు నూనె పోసేస్తారు, అది ఏ నూనె తెలీదు, ఆ పాకం ఎలా పెడితే అలా పెడతారు, అసలు కాలుతో తొక్కుతారు అచ్చుల్ని.
ఇంకా నానా చండాలం కింద ఉంటుంది. అందుకనే చెప్తున్నా, ఇంట్లో ట్రై చేయండి. ఇలా మంచిగా ఇలా వేసేసి నొక్కుకుంటే మనకి ప్లేట్ మొత్తం కూడా ఇలాగా అయిపోతుంది. ఇంకా ఎక్కువ ఉంటే కనుక ఇంకొక ప్లేట్ కూడా నెయ్యి రాసి పెట్టుకొని దీంట్లో కొంచెం దాంట్లో కొంచెం వేసుకోండి, ఏం పర్వాలా. చూస్తున్నారు కదా, ఇంకా గట్టి పడిపోయింది అనమాట అప్పుడే. ఎందుకంటే మనకి మంచి ముదరపాకం వస్తుంది కదా, దానివల్ల గట్టి పడిపోయింది. ఒక గంట 2 గంటలు ఫ్యాన్ గల్లో పడితే మొత్తం బిగిసిపోతుంది. బిగిసిపోయిన తర్వాత మనం కట్ చేసి ఒక డబ్బాలో వేసుకుంటే మా ఇంట్లో అయితే ఇది ఒక 2 రోజులు కూడా ఉండదండి. దగ్గర దగ్గర ఇది మనకి ఒక అర కేజీ పైనే అచ్చు అయితే వచ్చింది. మా ఇంట్లో అయితే అసలు ఒక్క రోజు కూడా ఉండదు, 2 రోజులు కూడా ఉండదు అనమాట. అంత బాగా తినేస్తారు. అలాగే ఇంకా పప్పు తాలింపు పెట్టాలి, అది అయిపోయింది కాబట్టి దాన్ని పక్కన పెట్టేసి ఇంకా పప్పు తాలింపు పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే ఇంకా అది ఈవినింగ్ అయినా చేయొచ్చు స్నాక్ కింద, మళ్ళీ ఈవినింగ్ పొయ్యి దగ్గరికి రావడం ఇవన్నీ ఎందుకులే తలపోటు అని చెప్పేసి ఎలాగో వచ్చినప్పుడే టకటకమంటే మనం చేసేసుకుంటే పని కూడా కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎందుకు వడియాలు వేయించేసుకుని అన్ని పనులు చేసేసుకుని మనం కొంచెం కాళ్ళు చేతులు కడుక్కుని, లేదంటే వీలుంటే స్నానం కూడా చేసేసి మనం ఏసీలోకి వెళ్ళి ఏసీ వేసుకున్నామంటే ఫుల్ కూలింగ్ అనమాట. ఇంక ఈవినింగ్ వరకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఎండలు చాలా మండిపోతున్నాయి, బయట అంత వేడిలో మనం ఉండలేం కదా. అస్తమానం మనం పొయ్యి దగ్గరకు రావాలంటే కొంచెం చిరాగ్గానే ఉంటుంది. వచ్చినప్పుడే పని మొత్తం కంప్లీట్ చేసేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. నేనైతే అలానే చేస్తాను. మీరు ఆల్రెడీ నా లాస్ట్ వీడియో చూసుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా ఇక్కడ వడియాలు అయితే వేయించేసుకున్నాను. పప్పు తాలింపు పెట్టుకోవాలి. పప్పు తాలింపు పెట్టేసానంటే ఇంకా మొత్తం వర్క్ అంతా అయిపోయినట్టే. కొన్ని సామాన్లు ఉన్నాయి కానీ ఇప్పుడు తోమను, ఇంకా ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పేసి ఉండిపోయాను. ఎందుకంటే పొద్దున్నే ఆల్రెడీ అన్నీ తోమి పెట్టేసుకున్నాను కాబట్టి ఇక్కడ మంచిగా పప్పు తాలింపు కూడా వేసేసుకొని ఇంకా పెట్టేసుకున్నాం. మా ఇంట్లో మ్యాక్సిమం పప్పులే ఉంటాయండి, ఎక్కువ పప్పులు, ఆకుకూరలు, కూరగాయలే ఉంటాయి. నాన్ వెజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని తప్ప. చికెన్ ఫ్రై అయితే అది కూడా బయట నుంచి తెచ్చింది, మా పిల్లలు తింటారు. ఇక్కడ ఇదైతే ఇంకా ఆరిపోయింది అనమాట. అంటే ఏసీ వేసిన రూమ్లో పెట్టాను, దానివల్ల కొంచెం ఫాస్ట్గా ఆరిపోయింది. నేనైతే ఇలాగ పైకి లేపితే అచ్చు మంచిగా పైకి లేసిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పైకి లేసిపోతుంది. దీన్ని ఒక మంచి డబ్బాలో వేసుకుంటే మనకి తీసుకుని తినడానికి బాగుంటుంది, పిల్లలకి అది కూడా హెల్దీ ఫుడ్ అనమాట. మా ఇంట్లో బాగా తింటారు దీన్ని, అసలు వదిలిపెట్టరు, ఫుల్ తింటారు. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. తీసేసుకొని మంచిగా ఒక డబ్బాలో వేసేసుకుంటే సూపర్గా సెట్ అయిపోతుంది. ఇంకేం చూడక్కర్లేదు. హోమ్ మేడ్ అచ్చు అనేది మనకి బయట మీద ఇంకా ఇది చాలా స్వీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం ఇంకా అన్ని యాలక్కాయలు వేసుకుంటాం, నెయ్యి వేసుకుంటాం, అన్నీ వేసుకుంటాం కాబట్టి. ఇక్కడ మా చిన్నోడు చేత మధ్యాహ్నం అనమాట ఇది 4 ఆ టైంకి టీ పెట్టడం కోసం అని చెప్పి వాటర్ బాటిల్స్ ఖాళీగా ఉన్నాయని ఫస్ట్ పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక బాటిల్ నేను తాగాను, చాలా కూలింగ్ ఉంది. కూలింగ్ ఉన్న బాటిల్ తాగాను అనమాట. కూలింగ్ వల్ల పళ్ళు జియ్యని లాగేసినాయి నాకైతే. ఇంకా పెట్టేసి ఇక్కడైతే టీ పెట్టుకొని, అలాగే పిల్లలకి పొద్దున పాలు కాయలేదు, పాలు కాసి పాలు కాచేసాను. కాచేసి నేను రూమ్లోకి వెళ్తే వెళ్ళిపోయాను. అది చల్లారినాయి అనమాట. అంటే మధ్యాహ్నం 1 గంట టైంకి కాసాను. నేను పెట్టింది ఇది 3:30 టైంకి. ఇంకా పాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, బయటే ఉన్నాయి. పిల్లలకి ఇంకా టీ పిల్లలకి పాలు ఇచ్చేసి ఇంకా మేము టీ పెట్టుకోవాలి. పిల్లలేమో బూస్ట్ కావాలన్నారు ఇవాళ. ఇంట్లో నేను హోమ్ మేడ్ మిల్క్ పౌడర్ కూడా చేసుకుంటాను, అది అయిపోయింది. ఉట్టి పాలు తాగలేరు, లేదంటే తాటి బెల్లం పాలు ఇస్తాను. తాటి బెల్లం కూడా అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి పాలల్లోకి బూస్ట్ అయితే తెచ్చుకుంటామన్నారు. ఓకే అని చెప్పేసి నేను ఉట్టి పాలు ఇచ్చేసాను. వాళ్ళు బూస్ట్ వేసుకుని కలుపుకొని తాగారనమాట. ఇక్కడ నేను కొంచెం తలకి మెంతిపిండి పెట్టుకుంటున్నాను. అంటే నేను ఆ రోజు ముందు రోజు నైటే నానబెట్టుకున్నా. పొద్దునుంచి బయటకు అది వెళ్ళి రావడం వల్ల నాకు అవ్వలేదు, అందుకని సాయంత్రం పెట్టుకుంటున్నాను అనమాట. మెంతిపిండి ఎలా ఆడుకోవాలి అంటే కొంచెం ఉసిరికాయ మీ దగ్గర డ్రై పౌడర్ ఉంటే అదైనా వేసుకోండి, లేదంటే నేను ఇలా ఉసిరికాయ, పచ్చి ఉసిరికాయ ఉంది నా దగ్గర, కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఉసిరికాయ అలాగే ఒక నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. పెరుగు, తర్వాత మందారాకులు అవన్నీ వేసి మంచిగా పేస్ట్ ఆడుకోండి. ఎప్పుడు కూడా మెంతిపిండి ఎలా ఆడాలి అంటే నురగ ఫామ్ వచ్చిందంటే మనం హెయిర్ అనేది వాష్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే సరిగ్గా వాష్ చేసుకోకపోతే ఎంత మంచి ఉందో అంత చెడు ఉంది ఈ మెంతిపిండి వల్ల. అందుకని చెప్తున్నాను, ఎప్పుడు ఒక 5 minutes 5 minutes gap ఇచ్చుకుంటా మనం మిక్సీ కనుక పట్టుకుంటే ఈ పేస్ట్ అనేది ఒక 5 or 6 times అలా పట్టేసరికి మంచి నురగ ఫామ్ అవుతుంది అనమాట. బాగుంటుంది. అప్పుడు హెయిర్ కూడా చాలా మంచిగా వాష్ చేసుకోవచ్చు అని నా ఒపీనియన్. ఇక్కడ మా వారు ఏదో నాకైతే చెప్తున్నారు ఏదో వేరే విషయం గురించి, అది వింటూ నేను ఇక్కడ పని చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల ఇవన్నీ వేసేసరికి నాకు కరెంటు పోయిందంట. కరెంటు పోయిందనేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇంకా అప్పటికే 2-3 ట్రిప్పులు వేసాను అనమాట. అంతే. ఇంకా మళ్ళీ వేద్దాం అనేటప్పటికి కరెంటు పోయింది. ఇంకా నేను ఒకటి పాలు టీ పెట్టేసుకొని కరెంట్ పోయిన తర్వాత కాసేపు అలా గాలి పీల్చుకుందామని పైకి అయితే వెళ్ళామన్నమాట. డాబా పైకి అయితే వెళ్ళాము మా పిల్లలు మేము కూడా. చాలా మంచిగా లేసింది, అసలు కింద అసలు గాలి లేదని చెప్పి పైకి అయితే వచ్చాం. మ్యాక్సిమం ఎప్పుడు పైకి వెళ్ళాం, ఇంకా పైకి వచ్చాం. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత కిందకి వెళ్ళి తలకి మెంతిపిండి చూస్తున్నారు కదా పెట్టేసుకున్నాను. ఇంకా కాసేపటికి ఉన్న తర్వాత మిగతా పనులన్నీ క్లియర్ చేసి వాష్ చేసుకోవాలి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడతో క్లోజ్ చేసేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈవినింగ్ ఆమ్లెట్లు అయితే వేసాను పప్పులోకి, ఇవన్నమాట photos. Thank you so much. Thanks for watching. Bye bye.